నిత్య నిజాలు చెప్పే భారత్ ఎన్బి టీవీకి స్వాగతం. నేను మీ జేకే. మిత్రులారా, ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. ఈ వీడియో కొంచెం చివరిదా చూడండి, ఒక లైక్ వేయండి. చంద్రబాబు నాయుడు ప్రభుత్వంలో మాట మీద నిలబడ్డు, పెన్షన్లు రావు, పెన్షన్లు ఇవ్వడు, మా అన్ని ఉత్తుత్తి మాటలు చెప్తాడు అని చెప్పి చాలా మంది, చాలా అంటే చాలా మంది చెప్తున్నారు. పెన్షన్లు కూడా తీసేస్తారు, పాత పెన్షన్లు వాళ్ళ కార్యకర్తలకే పెన్షన్లు ఇచ్చుకుంటారు, కొత్త పెన్షన్లు రాసేసుకుంటారు, పాత పెన్షన్లు ఉండవు అని రకరకాల రకరకాల చరిత్రలు వచ్చినాయి. అంతేకాకుండా వాలంటీర్లు తెచ్చివ్వరు పెన్షన్లు, ఇంకా పెన్షన్ల గురించి ఎండలో రోడ్ల మీద పడి తిరగాలి, అన్నీ ఉత్తి అబద్ధం అన్ని చంద్రబాబు నిరూపణ చేస్తున్నారు. చంద్రబాబు నాయుడు గారు చెప్పింది, సీఎం చంద్రబాబు నాయుడు ఏం చెప్పారు తెలుసా? 4.399 కోట్ల రూపాయలతో పెన్షన్ రిలీజ్ చేస్తున్నాం. 65.18 మందికి, 65 లక్షల 18 మందికి పెన్షన్లు ఇస్తున్నాం. యథావిధిగా పాత పెన్షన్లు ఇస్తున్నాం. అయితే పాత పెన్షన్లు అంటే పాత పెన్షన్లు కాదు, పెంచిన పెన్షన్లు ఇస్తున్నాం. 1వ తారీఖు ఉదయం 6 గంటల నుండే మీ ఇంటి ముందుకి వాలంటీర్లు పెన్షన్ పట్టుకొని మీ ఇంటి ముందు నుంచుంటారు. మీరు ఎటువంటి భయం పడక్కర్లేదు. పెన్షన్ లబ్ధిదారులారా, మీరు పెన్షన్ కోసం ఎదురు చూడాల్సిన పని లేదు. వాలంటీర్కి కూడా ఆర్డర్లు ఇచ్చారంట. ఏమని? 29వ తారీఖునే డబ్బులు తీసుకొని మీ ఇళ్లలో పెట్టుకోండి, మీ దగ్గర జాగ్రత్త చేసుకోండి. ప్రతి వాలంటీర్కి 50 ఇళ్ళు కవర్ చేయండి.
ఎటువంటి పరిస్థితుల్లో ఏ వాలంటరీ కూడా డబ్బులు అందలేదు అనే ప్రసక్తి రానివ్వకండి. లేవు మాకు అందలేదు అనే ప్రసక్తి లేకుండా ప్రతి పెన్షన్దారుడికి ఇబ్బంది పెట్టకుండా పెన్షను టైంకి రిలీజ్ చేయండి అని చెప్పి చంద్రబాబు నాయుడు గట్టి ఆదేశాలు ఇచ్చాడంట. జిల్లా కలెక్టర్లకు కూడా, ఏ జిల్లాకి ఆ జిల్లా కలెక్టర్లకు కూడా క్షుణ్ణంగా ఆదేశాలు వెలువడించారు. అయితే ఇక్కడ వికలాంగులకి మరి కొంతమందికి పెన్షన్లు డైరెక్ట్గా తమ బ్యాంక్ అకౌంట్లో వేస్తాము, అక్కడి నుండి డ్రా చేసుకోండి, 29,000 మందికి తమ బ్యాంక్ అకౌంట్లో వేసేస్తాం, మీరు బ్యాంకులో నచ్చినప్పుడు తీసుకోవచ్చు, మీరు ఇబ్బంది పడకుండా, మీరు వాళ్ళు వీళ్ళు మీరు మీ వికలాంగత్వంలో దివ్యాంగులుగా ఉండడం వల్ల మీ డబ్బులు వాళ్ళు వీళ్ళు దుర్వినియోగం చేస్తారేమో కాబట్టి మీరు బ్యాంకుకి వెళ్ళి తీసుకోండి అని చెప్పి బ్యాంకు ఖాతాలో వేస్తామంటున్నారు. ఇవన్నీ ఇలాగుంటే 18 ఏళ్ళు దాటిన వాళ్ళకి పెన్షన్ 1500 రూపాయలు పెన్షన్ ఇస్తామన్నారు. 59 సంవత్సరాల లోపు వారికి కలిపి వీరు దాని తాలూకా సర్టిఫికెట్ ఒకటి ఐడి కార్డు ఇష్యూ చేస్తారట. ఐడి కార్డు పొందిన వారికి కార్డులు ఇష్యూ చేస్తారు. మీరు మీ గ్రామ సచివాలయాల్లో మీ అధికారుల దగ్గరికి వెళ్ళి మీ అధికారుల దగ్గర ఒక దరఖాస్తు పెట్టుకుంటే నాకు 19 సంవత్సరాలు వచ్చినాయి, 18 సంవత్సరాలు ఉంటే ఎవరు, 19 సంవత్సరాల నుండి 59 సంవత్సరాల లోపు వ్యక్తులకు మాత్రమే, స్త్రీలకు అది కూడా పెన్షను 1500 రూపాయలు ప్రతి నెల మీకు వర్తిస్తుంది. దానికి ఆధార్ కార్డు లాగా ఒక కార్డుని మీరు గుర్తింపు కార్డుని పొందాలి. మీ గ్రామ సచివాలయం దగ్గరికి వెళ్ళి అధికారుల దగ్గరికి వెళ్ళి చెప్తే మీకు కావాల్సిన కాగితాలు మీరు అవన్నీ చెప్తారు. ఆ కాగితాలను తీసుకొని వెళ్తే మీకు కార్డు ఇష్యూ చేస్తారు. కార్డు ఇష్యూ చేస్తే ప్రతి నెల మీ ఖాతాలో కావాలంటే ఖాతాకి, లేదంటే మీ చేతికి కావాలంటే మీ చేతికి ఏ పథకం, 2 పథకాలు ఉంటాయి, ఆ పథకంలో ఏ పథకం పెట్టుకుంటే ఆ పథకంలో మీ చేతికి డబ్బులు వస్తాయి. ఈ పథకం ఆడబిడ్డల నిధి అనే పేరు పెట్టారు. ఇంకేమన్నా మార్పు వస్తుందేమో తెలియదు ఆ పథకం పేరు. అయితే మీరు మీ వాలంటీర్ని అడిగితే వాళ్ళు అప్లికేషన్లు ఇస్తారు. అప్లికేషన్ తీసుకొని మీరు కంపల్సరీగా పూర్తి చేస్తేనే మీకు ఆ పథకం కిందకు ఆ కార్డు తీసుకుంటేనే మీకు డబ్బులు వస్తాయి, లేకపోతే రావు అని క్లియర్గా చంద్రబాబు నాయుడు గారు తెలియజేశారు ఒక ప్రకటనలో. మీలో ఆసక్తి గల స్త్రీలు మీ కార్డుని, వివాహం అయిన వారికి కూడా వస్తాయి. మీరు ఆసక్తి గల స్త్రీలు మీరు అప్లికేషన్ పూర్తి చేసి తద్వారా మీరు ఆ డబ్బులు పొందవచ్చును. మిత్రులారా, ఈ పెన్షన్ 1వ తారీఖు పడుతుందా లేదా అని అభిప్రాయం పడిన వారందరూ కూడా తమ విలువైన అభిప్రాయాలను కామెంట్ రూపంలో తెలియజేయండి. ఇది జరుగుతుందా జరగదా అని చెప్పి మీకు అనుమానం ఉంది కదా, కాబట్టి అనుమానం నివృత్తి అయిందని చెప్పి, లేదా సక్సెస్ఫుల్గా నడుపుతారు బాబు అనేది, నడపలేరు అనే అభిప్రాయం, గుడ్ ఆర్ బ్యాడ్ వరస్ట్ అనేది, హ్యాపీ అనేది, ఇలాగ నాలుగు ముక్కలు మీరు ఏదో ఒక నాలుగు ముక్కల్లో ఒక ముక్క మీరు సెలెక్ట్ చేసుకొని మీ కామెంట్ రూపంలో తెలియజేయండి. Thank you for watching our channel, your channel. Thank you. Subscribe చేసుకోండి. Thank you.